ఒక Sadhguru మన జీవితంలోకి వచ్చాడు అంటే మామూలు విషయం కాదండి అది. అంత గొప్పగా మనం ఎరుగుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, రాముడు ఉన్నప్పుడు మనం వానరులం కాలేకపోవచ్చు కదా, ఒక కృష్ణుడు ఉన్నప్పుడు గోపికలం కాలేకపోవచ్చు, బుద్ధుడు ఉన్నప్పుడు బౌద్ధ భిక్షువు కాలేకపోవచ్చు. కానీ పత్రిగారు ఉన్నప్పుడు పిరమిడ్ మాస్టర్గా బతికేం చూడండి, ఇంతకంటే బతుకేమీ లేదు. నేను ఒకసారి పత్రిగారితో అన్నాను, సార్ ఆ మూడు జన్మల్లో అంత గొప్పతనం ఏం కనిపించలేదు సార్, పిరమిడ్ మాస్టర్గా నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది సార్ అన్న. నీకు అన్నీ గొప్పగానే ఉంటే ఏంటో చెప్పు అన్నారు. మరి రాముడి టైంలో రాముడు ఒక్కడే ఆంజనేయ స్వామికి జ్ఞానం బోధించాడు, మిగతా జనం ఎవ్వరు బోధించినట్టు ఏ పురాణాల్లోని రాయలేదు కదా. మరి కృష్ణుడి టైంలో కృష్ణుడు విదురుడే కదా. కృష్ణుడు కూడా ఎంతమందికి, ఐదుగురికి మాత్రమే జ్ఞానం బోధించాడు. విదురుడు కొంతమందికి చెప్పాడు, ధృతరాష్ట్రుడు అటు. అవునా? బుద్ధుడి టైంలో బుద్ధుడే ఎక్కువ చెప్పేవాడు, కొంతమంది మాత్రమే శిష్యులు ఎక్కువ వెళ్ళారు. మరి ఇప్పుడు పత్రిగారి టైంలో ఎన్ని లక్షల మంది పనిచేస్తున్నారు చెప్పండి జ్ఞానం బోధిస్తూ? అవునా? ఎన్ని లక్షల మంది వర్క్ చేస్తున్నారు అంటే వాళ్ళందరికంటే పత్రిగారే ఎక్కువ తయారు చేశారు కదా. నాకు అందుకే ఈ జన్మే బాగుంది సార్ అన్నాను. నువ్వు అన్నీ ఉన్నట్లు తృప్తి పడుతూ ఉంటావు. మరి ఈ జన్మలో ఒక పిరమిడ్ మాస్టర్ అంటే ఎంత గొప్ప చెప్పండి, అవునా కాదా?